అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలపై మరో సంచలనం. డిఏ బకాయిలు 10.92%, 12వ పిఆర్సీ మధ్యంతర భృతి, అలాగే సరెండర్ లీవ్ బకాయిలు, ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఇంప్లిమెంటేషన్కి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసేవారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఎస్టీయు ఎన్టీఆర్ జిల్లా ప్యాప్టో ధర్నాను విజయవంతం చేయండి అని చెప్పేసి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అపరిష్కృత సమస్యల సాధనే ధ్యేయంగా రాష్ట్ర ప్యాప్టో పిలుపు మేరకే విజయవాడ కేంద్రంగా అక్టోబర్ 7వ తేదీన నిర్వహిస్తున్న పోరుబాట కార్యక్రమానికి జిల్లా నలుమూల నుండి ఎస్టీయు నాయకులు, కార్యకర్తలు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా పిలుపునైతిస్తున్నామండి. సో ప్యాప్టో సభ్య సంఘంగా ఉద్యమంలో అధిక సంఖ్యలో మనం హాజరై విజయవంతం చేయాల్సిన బాధ్యత మనపై ఉంది అంటున్నారు. ఇక ఉపాధ్యాయుల పక్షమే మన అడుగులు ఉద్యమం వైపు అని నిరూపించాల్సిన అవసరం, ఆవశ్యకత ఉంది. సో ప్రభుత్వ ఉద్యోగులకు సుమారుగా ఏడాదిన్నర కాలంగా ఒక్క డిఏ లేదు, 12వ పిఆర్సీ కమిషన్ ఊసే లేదు, మధ్యంతర భృతి మాటే లేదు. మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల మేరకు 12వ పిఆర్సీని యాజ్ సూన్ యాజ్ పాసిబుల్గా ఇంప్లిమెంటేషన్ చేయాల్సిన అవసరం అయితే ఉందండి. సో 12వ పిఆర్సీ లేట్ అవుతుంది కాబట్టి 30%తో మధ్యంతర భృతి ఇస్తామని చెప్పేసి మేనిఫెస్టోలో ప్రకటించారు. సో అది కూడా ఇవ్వలేదు. డిఏ బకాయిలు మొత్తం మీద 4 డిఏలు పెండింగ్లో ఉన్నాయండి. 4 డిఏ బకాయిలు వాల్యూ 10.92%. ఇవి కూడా చెల్లింపులు జరగలేదు. ఇక దీర్ఘకాలిక బకాయిల చెల్లింపులు లేవు. 2 సంవత్సరాలైనా సరెండర్ లీవ్ బకాయిల చెల్లింపులు మాటే లేదు. మెరుగైన పెన్షన్ విధానం వైపు అడుగులే లేవు. మేము 57 అమలు మాటే లేదు. బోధనేతర పనులే తప్ప పాఠశాలల్లో బోధనకు సమయం ఎక్కడ? మున్సిపల్ ఉపాధ్యాయుల జీపీఎఫ్ సౌకర్యం, అర్బన్ ఎంఈఓ పోస్టుల మంజూరు ఎప్పుడు? కారుణ్య నియామకాల ప్రక్రియ ముందుకు కదలడం లేదు. అట్టకెక్కిన ఉమ్మడి సర్వీస్ రూల్స్ సమస్య తదితర 20 సమస్యలపై ప్యాప్టో ఉద్యమ కార్యాచరణ అయితే రూపొందించడం జరిగింది. ఇన్ని సమస్యల మధ్య ఉపాధ్యాయుడు సతమతమవుతూ తీవ్ర మానసిక ఒత్తిడి, నిరాశ, నిస్పృహలతో ఉన్న వేళ మాకు హక్కుగా రావాల్సినవి రాలేదన్న ఆవేదనతో ఉన్న నేపథ్యంలో ఇలాంటి సమయంలో హక్కుల కోసం పోరాడగా సమస్యలపై ఉద్యమించక ఊరుకుంటావా? రా కామ్రేడ్, ఎస్టీయు నాయకుడిగా, కార్యకర్తగా నీవు ఉద్యమంలో ఉండాలి. నీతో పాటు 10 మంది ఉపాధ్యాయుల్ని ఉద్యమానికి తీసుకురావాలి మిత్రమా. అక్టోబర్ 7న ధర్నాలో నీవు ఉండాలి. ఉపాధ్యాయుల సమస్యలపై గొంతెత్తి నినదించాలి. రా కదిలిరా అని ఎస్టీయు ఎన్టీఆర్ జిల్లా శాఖ నుంచి మనకి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఖచ్చితంగా పెండింగ్లో ఉన్నటువంటి ఇష్యూస్ని అన్నీ కూడా క్లియర్ చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లందరూ కూడా ప్రభుత్వాన్ని అడుగుతున్నారండి. దసరా వరకు కూడా ప్రభుత్వానికి టైం అయితే ఇచ్చారు. సో ఖచ్చితంగా దసరాలోగా ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలను అయితే పరిష్కరించాలని వారు అడిగారు. సో ప్రభుత్వం నుంచి ఎటువంటి అప్డేటు లేదు. సో కాబట్టి అక్టోబర్ 7న ధర్నా కార్యక్రమం అయితే నిర్వహించబోతున్నారు.